పుస్తకం పేరు పుల్లంపేట జరీచీర. కథ Legal Adwise. రచయిత Sripada Subhramanya Sastri. Legal advice. Diwanji Venkatappayya పంతుల్ని తీసివేశామన్నారు రాయణింగారు. దివాణంలో అతను మొదట చిన్న గుమాస్తాగా ప్రవేశించాడని వినికిడి. క్రమాంతరాల మీద అతను దివాంజీ అయిపోవడమున్నూ రాయణింగారికి వినికిడే. అసలు వేంకటప్పయ్య కళ్ల ఎదుటే పుట్టారు రాయణింగారు. రాయణింగారి పెరుగుదల, చదువు సంధ్యలు వేంకటప్పయ్య చేతిమీదుగానే జరిగాయి. మహారాజు అకాల మరణం వాతపడ్డం వల్ల రాయణింగారి వివాహము, పట్టాభిషేకమూ కూడా మహారాణికి కొన్ని చెప్పి కొన్ని చెప్పక మరి ఒకరి ప్రమేయం సుతరాము లేకుండా తన ఇష్టానుసారం వెంకటప్పయ్యే జరిపించేశాడు. ఇటు పట్టాభిషేకం అయింది, అటు రాజకార్యాలన్నీ స్వయంగా రాయణింగారే నిర్వహించుకోసాగారు. వేంకటప్పయ్య అంటేనే జనులకు గడగడ. ఈ స్థితిలో అన్నారు రాయణింగారు అతన్ని తీసివేశామని. అయితే చలామణి మాత్రం వేంకటప్పయ్య మాటలే. వేంకటప్పయ్య నగుమొగంతోనే ఇంటికి వెళ్ళిపోయాడు. ఊరంతా మాత్రం రిచ్చపడిపోయింది. దివాణమంతా చకితమున్ను అయిపోయింది. గ్రామాలలో ఆశ్చర్య సంభ్రమాలు అల్లుకుపోయాయి. రాయణింగారు కృతజ్ఞులనుకున్నారు కొందరు. వేంకటప్పయ్య రాజద్రోహి అని డప్పే వేశారు చాలామంది. మొదట మొదట వెంకటప్పయ్యతో కలిసి తర్వాత్తర్వాత అతని చేతి కింద పనిచేసిన ముసలి గుమాస్తా అప్పల నర్సయ్య వేంకటప్పయ్య ఆస్తి పది లక్షల పైచిలుకు అని సోపపత్తికంగా నిరూపించాడు. వెంకటప్పయ్యకి పర్సనల్ గుమాస్తాగా పనిచేస్తూ అతని పతనంతో అమాంతంగా దివాంజీవారైపోయిన రామసుబ్బయ్య వెంకటప్పయ్య
Sample complete. Ready to continue?